నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అంతిమ స్వేచ్ఛ. మనకు అందించిన వారు మునిమడుగుల రాజారావు గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. కార్యాలయాల్లో, ఇళ్లల్లో రోజు ఒకేలాంటి పనులు చేసి చేసి విసిగిపోయిన వాళ్ళు సహజంగానే కొద్దిపాటి కట్టడికి లోనైన భావనకు గురవుతారు. ఈ యాంత్రిక జీవనానికి భిన్నంగా ఏ విహారయాత్రకో బయలుదేరతారు. గమ్యం చేరకుండానే యాత్ర ఆరంభంలోనే పిల్లలు, పెద్దలు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతుంటారు. ఎందుకలా అంటే నిత్య జీవితం నుంచి లభించిన స్వేచ్ఛ వారికి ఆ ఆనందాన్ని ఇస్తుంది. పంజరంలో నుంచి బయటపడ్డ పక్షి రెక్కలార్చుకున్నట్లు, బోనులోంచి విడుదలైన జంతువు ఒళ్ళు విరుచుకున్నట్లు హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. అంతదాకా ఎందుకు, పాఠశాల అంటే ఎంత ఇష్టపడే చిన్నారులైనా సెలవులు ప్రకటించగానే సంబరపడిపోరు. వీటన్నిటికీ ప్రధాన కారణం ప్రతి జీవి అంతిమంగా కోరుకునే స్వేచ్ఛ. ఈ భూమి మీద ఏ జీవి మరో ప్రాణిని తన అధీనంలో ఉంచుకోవాలని చూడదు. మనిషి మాత్రం పెంపకం పేరుతో పక్షుల్ని, జంతువుల్ని తన అవసరాల కోసం వాడుకుంటాడు. పశువులను బంధించి చాకిరీ చేయించుకుంటాడు. ప్రకృతి వనరుల్ని చెరబట్టి ఆస్తులు కూడబెట్టుకుంటాడు. ఇన్నింటిని తన వశం చేసుకుని సాటి మనుషుల్ని సైతం అధీనంలో ఉంచుకున్న తాను అందరికన్నా గొప్పవాడినని విర్రవీగుతాడు. కానీ అది నిజం కాదు. అధీనంలో ఉంచుకోవడం అంటే ఒక రకంగా బంధం ఏర్పరచుకోవడమే. స్వార్థపూరితమైన బంధం జైలు గోడలాంటిది. కుత్సితత్వంతో కూడిన బంధాలు ఎంత ఎక్కువగా ఉంటే అన్ని జైలు గోడల మధ్య తానే బందీగా ఉన్నట్టర్థం. అలాంటి వ్యక్తి తీవ్ర అశాంతి పాలవుతాడు, దుఃఖం బారిన పడతాడు. ఆ దుస్థితికి కారణం ఏమై ఉంటుందన్న ఆలోచన రావాలి. ఆధ్యాత్మిక బోధనలు మనిషిని అనవసర బాంధవ్యాల నుంచి విముక్తిని చేస్తాయి. తత్వం లక్ష్యం కూడా అదే. అందుకే దాన్ని దర్శించాలి. ఆలోచించడం కన్నా దర్శించడం గొప్పది. ప్రపంచమంతా తత్వజ్ఞానాన్ని ఒక శాస్త్రంలా భావిస్తుంది. కానీ భారతదేశం తత్వదర్శనం అంటుంది. దర్శనం అంటే చూడటం లేదా గమనించడం. మనిషి పుట్టినప్పటి నుంచి పరిసరాల్ని గమనిస్తూ పెరుగుతాడు. వయస్సు పెరుగుతున్న కొద్దీ గమనించడం తక్కువై ఆలోచించడం ఎక్కువవుతుంది. అది వక్రమార్గం పట్టి అరిషడ్వర్గాలు అధికారం చెలాయిస్తాయి. మనిషి పతనం మొదలవుతుంది. అరిషడ్వర్గాల కూటమి అహంకారానికి పురుడు పోస్తుంది. అది అజ్ఞానానికి సంబంధించినది, ప్రమాదకరమైనది. వాస్తవానికి అహంకారం పెరికిది. అందువల్లే అది అందరినీ భయపెట్ట చూస్తుంది. వీలైనంత మేరకు అందరినీ తన అధీనంలో ఉంచుకోవాలని యోచిస్తుంది. స్వేచ్ఛ స్వాతంత్ర్యాల్ని హరించి ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తుంది. స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పరాధీనులు చేసే ఉద్యమాలు, యుద్ధాలు మరో జీవితం కాకుండా సాటి మనిషితో చేయాల్సి రావడాన్ని మించిన విషాదం ఏముంటుంది? పోయింది దొరకాలంటే పోగొట్టుకున్న చోటే వెతకాలి. వైద్య చికిత్సలతో తాత్కాలిక ఉపశమనాలు అందుతాయి. కానీ శాశ్వత పరిష్కారం కోసం మనిషి అంతరంగంలో శుద్ధ శుద్ధి జరగాలి. మూలం తెలుసుకోవడమే సత్య ఆవిష్కరణ. ఆ సత్యమే అంతిమ స్వేచ్ఛను ఇస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.